అభినందనలో ముంచెత్తడానికి వారిని ఈ సందర్భంగా అభినందించడానికి అనేక మంది ఉన్నారు. వారు దయచేసి ఒక్కొక్కరుగా వచ్చి వారిని తర్వాత కేక్ కటింగ్ తర్వాత అభినందన తెలియజేస్తున్నటువంటి గణేష్ గారికి ఈ సందర్భంగా మరొక మారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి మాటల్లోనే ఆగిపోయిందంటే ఆగిపోయిందంటే ఆరిపోయిందనే అర్థం. ఎప్పుడైనా నేను పోయినట్లు మీకు కబురొస్తే, ఎప్పుడైనా నేను పోయినట్లు మీకు కబురొస్తే ఆనందంగా లేచి చప్పట్లు కొట్టండి. అంతేగా మరి. ఓ సుస్వరమైన పాట సాగి సాగి ఆగిన వెంటనే అప్పటి వరకు అదమర్చి వింటున్న శ్రోతలు ఒక్కసారిగా ఉలిక్కిపడి అలరించిన పాటకు అభినందనగా కరతాళ ధ్వనులు చేసేది, కరతాళ ధ్వనులు చేసేది. కాబట్టి మీరంతా ఒక్కసారి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి గణేష్ గారికి అక్షరాల్ని మన చేత కూడా ఆరాధింపజేస్తున్నటువంటి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. మీ స్పందనకి మీ
అయ్యలే, మీరు కూడా రండి పైకి. వీరభద్ర కళాపీఠం అని చెప్పి గొప్ప గ్రంథాలయాన్ని నిర్వహిస్తున్నారు. వారు దాదాపుగా 1,00,000 పైగా పుస్తకాల్ని వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుని రీసెర్చ్ స్కాలర్స్ అందరికీ కూడా వారి రిఫరెన్స్ పుస్తకాలు ఇస్తూ, ఎవరైనా నా గ్రంథాలకు ఒక చిన్న చోటు కల్పించండి అని చెప్పి చాలా కాలం నుంచి విజ్ఞప్తి చేస్తున్నారు. కొంచెం ఒక నెల రోజుల తర్వాత జనవరిలో ఆ కార్యక్రమాన్ని మేమందరం సమిష్టిగా స్వీకరిద్దామని కక్రేని శేఖర్ గారు, నేను, ఇంకా సుమనస్కులైన సూర్యాపేట వాసులందరూ కలిసి మన సూర్యాపేటలో పిల్లలమర్రి పినవీరభద్ర కళాపీఠాన్ని మనం తప్పకుండా నిలబెట్టుకుందాం. అయితే ఈ సమావేశానికి వెనక నిలువెత్తు నేపథ్య గాయకుడుగా ఈ షీలా అవిలేని గారు 3 రోజుల నుంచి అహరహం కృషి చేస్తున్న అందరికీ ఫోన్లు చేస్తున్నాడు. వారిని అభినందిస్తూ సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అవిలేని కృషికి త్వరలో ఒక సహాయం ఫలించబోతుందన్న వార్తకి ధన్యవాదాలు సార్. సుధా బ్యాంక్ డైరెక్టర్స్ మరియు చైర్మన్ గారి ఆధ్వర్యంలో వారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది.
Thank you sir. Babu spoon ఏం తేలేదురా నాయన, రెడీ. సార్ ఫస్ట్ మీరు, తర్వాత నాకు.
పాలకవర్గ సభ్యులు సన్మానించిన తర్వాత ముందు వరుస స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు పెద్దలు మేలా మహాదేవ్ గారు చైర్మన్ గారు గణేష్ గారిని శాలువతో సన్మానిస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ పాలకవర్గ సభ్యులందరూ కూడా వరుసపట సందీప్, శ్రావణ్, కంటే శేఖర్, భాస్కర్, నిర్మల గారు అందరు కూడా సన్మానించవలసిందిగా కోరుతూ, కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతూ. దయచేసి పాలకవర్గం వాళ్ళు సన్మానం చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కిందే దిగండి.
Thank you, thank you, thank you.
సన్మానం తర్వాత అప్ప శ్రీనివాస్ గారు, పైగా శ్రీనివాస్ గారు, ఇద్దరు శ్రీను. Okay right. అప్ప ప్రసాద్,
తెర సాంస్కృతిక మండలి అధ్యక్షులు
తర్వాత తోట శ్యామ్ గారు,
శ్రీనివాస్ గారు, అక్కినేని శ్రీనివాస్ గారు, అప్పం శ్రీనివాస్ గారు, మధ్యలో రెండోసారి శేఖర్ గారు.
వేముల వెంకటేశ్వర్లు గారు,
ఫోటో టకటక తీలే.
పుప్పాల కృష్ణమూర్తి గారు, సరికొండ నరసింహరాజు గారు, జానకిరాములు గారు,
గారు,
బాల సాహితీవేత్త జానకిరాములు గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతాము.
ఇటువంటి సార్, Sir ఇటువంటి సార్ ఒకసారి
Thank you Narasimharaju.
అవిలేను ఒక నిమిషం రండి.
వేరే అన్న కొంచెం సార్, కొంచెం ఇక్కడ సార్.
పాత్రికేయులు, మా సుధా బ్యాంక్ పాలకవర్గం సిబ్బంది, మా బంధువులు, మిత్రులు, వేదిక చిన్నది కావడం చేత చాలా కొద్ది మందిని మాత్రమే ఆహ్వానించి దానికి ఒక ప్రయోజనం కల్పించాలి. కేవలం జన్మదినం అంటే కేకులు కట్ చేసి చప్పట్లు కొట్టి మన గురించి మనం చెప్పుకోవడం, మన గురించి వేరే వాళ్ళు చెప్పుకోవడమే కాకుండా ఒక గొప్ప సందర్భాన్ని క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో మన సూర్యాపేట ప్రాంత వాస్తవ్యుడైనటువంటి ఆర్తి కవి బైరెడ్డి కృష్ణారెడ్డి గారిని మనం ఇది కీర్తి పురస్కారం ఇటీవల కాలంలో వచ్చింది ఆయనకి, వారిని సూర్యాపేట తీసుకొచ్చి సన్మానం చేయడం జరిగింది. ఆ సందర్భంగా నేను పిలవగానే ఇటు కోదాడ నుంచి, హుజూర్ నగర్ నుంచి, నల్గొండ నుంచి విచ్చేసిన ఎందరో నా కవిమిత్రులందరికీ కూడా నేను ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అట్లాగే మా సూర్యాపేట కవులందరూ దాదాపు ఒక 30 మంది కవులు ఈ వేదికలోనే ఉన్నారు. ఇంకా పుర ప్రముఖులు ఎందరో కూడా నా మీద అవ్యాజమైన ప్రేమతోటి ఎందరో కూడా ఈ వేదికలో ఉన్నారు. రత్నం శ్రీనివాస్ గారు, జల్లా ప్రసాద్ గారు, సుదర్శన్ గారు, ఇంకా ఎందరో ఈ వేదికలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తి. కానీ సమయాభావం వల్ల, సభ కురసనవడం వల్ల అందరినీ పేరు పేరున వేదిక మీదకి పిలవలేని అశక్తతను మన్నించవలసిందిగా చెప్తూ, మిత్రులారా, కవిత్వం గురించి, పుస్తకాల గురించి, నా గురించి ఇప్పుడు చాలామంది చాలా చెప్పారు. కానీ అసలు ఇందాక మా సోదరుడు చెప్తున్నట్టుగా ప్రతి సందర్భాన్ని కూడా డబ్బుతో కూడుకున్నది, ఖర్చుతో కూడుకున్నది. ఈ డబ్బుతో కూడుకున్న వ్యవహారాన్ని, ఖర్చుతో కూడుకున్న వ్యవహారాన్ని మంచినీళ్ళలాగా ఖర్చు పెడుతూ జీవితం అంతా కూడా ఈ కళాసేవ ఎందుకు చేస్తున్నావు అనే ఒక ప్రశ్న మా ఆవిడ దగ్గర నుంచి సూర్యాపేటలో కొన్ని వేల మందికి కలుగుతూ ఉంటుంది. నాకున్న కొద్దిపాటి జ్ఞానంతో, నాకున్న కొద్దిపాటి మెదడుతోటి బాగా ఆలోచిస్తే నా యొక్క 66 సంవత్సరాల అనుభవంలో ఎంతోమంది సూర్యాపేటలో ఒక వెలుగు వెలిగి ఒక అత్యున్నత దశకు వెళ్ళి కాలధర్మం చెంది ఈనాటికి మిగిలిన వాళ్ళు గొప్పగా లెక్కేసుకుంటే దాదాపుగా సుదూర తీరాల్లో కూడా ఎవరు లేరు. అట్లా అన్నందుకు నేను బాధపడుతున్నప్పుడు కూడా కఠోరమైన నిజం. అయితే ఒక ఫిలాసఫర్ ఏం చెప్తాడా అంటే, నువ్వు పుట్టావు, పుట్టినప్పుడు మాత్రం నీకు పేరు లేదు, కానీ ఏదో ఒక పేరు నీకు పెట్టారు, కానీ పోయినప్పుడు నీకు ఆ పేరు ఉంటుంది. Who cry when you die అనే ఒక పుస్తకం కనుక మీరు చదివినట్టయితే, నేను ఎందుకు ఈ కళాసేవ చేస్తున్నాను, మనందరం కూడా అసలు జీవితంలో ఏం చేయాలి అనే ఒక గొప్ప ఫిలాసఫీ మనకు అర్థమవుతుంది. అది మీరందరూ పాటించాల్సిన అవసరం ఏం లేదు, కానీ ఈ సందర్భం వచ్చింది కనుక నా అభిప్రాయాన్ని మీకు చెప్తున్నాను. Who cry when you die అంటే మీరు చచ్చిపోయినప్పుడు ఎవరు ఏడుస్తారు? ఎవరు ఏడుస్తారు అంటే దాంట్లో కూడా వాట్సాప్లో కూడా వస్తుంది. మన చంద్రశేఖర్ గారు అప్పుడప్పుడు మన కక్కరేణి చంద్రశేఖర్ పెడుతుంటాడు అప్పుడప్పుడు, మనం చచ్చిపోయిన తర్వాత జరిగే సీన్లు ఎట్లా ఉంటాయి, ఏంటి ఏ సంగతి, మూడో రోజున ఏడో రోజున నెలకి ఏమేమి జరుగుతుంటాయి. సరే, ఇవన్నీ కామన్గా అందరికీ అవే జరుగుతాయి. కానీ కొంతకాలం తర్వాత, కొన్ని రోజుల తర్వాత ఈ సూర్యాపేట చరిత్రను కనుక తిరిగేసినట్లయితే గతంలో ఎవరు మిగిలి ఉన్నారు, ఈ చరిత్రలో ఇప్పటి వరకు ప్రాతస్మరణీయులాగా ఎవరున్నారు, వాళ్ళు ఎందుకున్నారు?
ఇప్పుడు ఒక పద్యం, తెలుగు పద్యం ఉంది అక్కడ. తెలుగు పండితులు క్షమించాలి, పూర్తి పద్యం రాదు.